నమస్తే, welcome to Shantha Lakshmi I A S Academy. Telangana Public Service Commission Group One mains అనేది మనకు దగ్గర పడుతుందండి. ఈ సందర్భంలో చాలామందికి అసలు ఆన్సర్ రైటింగ్ బేసిక్స్ కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. కొందరేమో తమకు తెలుసు అనే భ్రమలో ఉన్నారు, కొందరేమో అసలు ఆ బేసిక్స్ తెలియదు. వాళ్ళు ఆన్సర్ రాస్తే కానీ అసలు వాళ్ళు ఎక్కడున్నారో చెప్పలేని పరిస్థితి. కొందరైతే ఆన్సర్స్ రాస్తున్నారు కానీ ఎవాల్యుయేషన్ చేయించుకోవట్లేదు. కొందరేమో జస్ట్ మోడల్ ఆన్సర్స్ తీసుకొని సొంతంగా ప్రయోగాలు చేస్తున్నారు. ఈ సందర్భంలో అసలు ఒక క్వశ్చన్ని ఎలా డీకోడ్ చేయాలి, ఒక ప్రశ్నను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, దాంట్లో ఎటువంటి విభాగాలను గుర్తించి వాటికి ఏ విధంగా అనుకూలమైన ఆన్సర్ రాయాలి. అనుకూలమైన ఆన్సర్ అంటే రిలవెంట్ ఆన్సర్ అంటే ఏంటి, ఇది కూడా మనము ఈరోజు సెషన్లో తెలుసుకుందాం. ఈరోజు సెషన్లో మనము కొన్ని క్వశ్చన్స్ తీసుకొని వాటి మోడల్ ఆన్సర్స్ ఆల్రెడీ మనము మన యాప్లో పెట్టామండి. మొత్తము అన్ని పేపర్లకు మోడల్ ఆన్సర్స్ మనము యాప్లో పెట్టాము. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ని ఎలా అర్థం చేసుకోవాలో నేను చెప్తాను. ఇందులో నేను ఎవాల్యుయేట్ చేసిన విద్యార్థుల యొక్క ఆన్సర్స్ నుండి, అంటే వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకున్నారు, అది ఎంత అపార్థంగా మారింది, లేక వాళ్ళు ఎంత ఇన్కంప్లీట్ ఆన్సర్ రాశారు, ఇటువంటి వాటి బేస్ చేసుకొని ఇప్పుడు మీకు ఆ ఇన్పుట్స్ ఇవ్వబోతున్నాను. ఇందులో మీరు కూడా అలా రాసి ఉంటే, మీరు కూడా అలా ఆలోచించి ఉంటే మార్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. What are the important features of major schools of art that flourished during post Mauryan period? ఇక్కడ క్వశ్చన్ డీకోడ్ చేయడం రావాలి. క్వశ్చన్ డీకోడ్ చేయడం అంటే ఈ క్వశ్చన్లో అసలు ఏమడుగుతున్నాడు, what, okay, ఏంటి అవి, ఏంటంట, what are the important features అంటే ఇంపార్టెంట్ ఫీచర్స్ ఏంటి, దేనివి అంటే yes, major schools of art forms. ఇక్కడ అన్ని ఆర్ట్ ఫామ్స్ గురించి అడగట్లేదు. కొందరు పోస్ట్ మౌర్యన్ పీరియడ్ అనగానే అందులో ఉన్న ప్రతి చిన్న రాజవంశం సంబంధించిన శిల్పాలు కానీ రాసే ప్రయత్నం చేశారు. కొందరైతే అసలు ఎక్కడో రీసెర్చ్ చేసి కూడా తీసుకొచ్చి రాసే ప్రయత్నం చేశారండి. అంత డీప్గా రీసెర్చ్ ప్రతి క్వశ్చన్కు చేశారంటే మీకు సమయం సరిపోదు. నిజంగానే మనకు ఒక వన్ ఇయర్ ఉంది అంటే మీరు ఒక్కొక్క వర్డ్ని తీసుకొని మీరు రీసెర్చ్ చేయొచ్చు మన సిలబస్ నుండి. కానీ ఇక్కడ మనకు టైం లేదు. ఉన్నంతలో మనకి ఇక్కడ మేజర్ స్కూల్స్ ఆఫ్ ఆర్ట్ అన్నాడు. అంటే మేజర్గా ఆర్ట్ ఫామ్స్ ఏంటి వాటి గురించి రాస్తే చాలు. అందులో ఇంపార్టెంట్ ఫీచర్స్ అండి. అది కూడా ఏ టైం పీరియడ్ అంటున్నాడు, పోస్ట్ మౌర్యన్ పీరియడ్ అంట.
మనకు ముందు చదవగానే ఏం గుర్తు రావాలంటే ఇది పోస్ట్ మౌర్యన్ పీరియడ్కి సంబంధించిన ఆర్ట్ ఫామ్స్, అవి కూడా మేజర్ ఆర్ట్ ఫామ్స్, వాటి యొక్క ముఖ్య లక్షణాలు. అయితే మేజర్ ఆర్ట్ ఫామ్స్ అంటే ఏంటి అది మనం ఫస్ట్ గుర్తుపట్టాలి. అంటే మనకు గాంధార శైలి లేక మధుర శైలి లేదా అమరావతి శైలి, ఈ మూడింటిని మనం మేజర్ అంటే గుర్తించదగ్గ ఆర్ట్ ఫామ్స్గా చెప్తాం. అంతేగాని ప్రతి చిన్న శిల్పం గురించి మనం రాసే ప్రయత్నం చేయొద్దు. అలాగే వాటి ఫీచర్స్ అడుగుతున్నారు, వాటి ఫీచర్స్ అడుగుతున్నారు. సో వాటి లక్షణాలు. ఇంకొకటి, ఆన్సర్ రాసేటప్పుడు గాంధార తీసుకున్నారనుకోండి, ఆ గాంధార పైన ఒక ఫార్మాట్ పెట్టుకోండి. ఫార్మాట్ అంటే అంటే అది ఏ టైంకు చెందింది, ఏ స్థలానికి, అంటే అది ఏ లొకేషన్కు చెందింది, అలాగే దాంట్లో ఎవరు దాని పోషకులు, దాని యొక్క ప్యాటర్న్స్ ఎవరు, దీన్ని కూడా మీరు వరుసగా రాసే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత దాని ఫీచర్స్ అంటే ఫస్ట్ సమయము, దాని యొక్క ప్రదేశము, తర్వాత దాని యొక్క మెటీరియల్ ఏంటి, తర్వాత దాన్ని పోషకులు ఎవరు, దాని తర్వాత దాని ఫీచర్స్ ఏంటి. ఇదే విధంగా మధురకు కూడా రాయండి. అంటే మీరు ఒక సిస్టమాటిక్గా ఆర్గనైజ్డ్గా ఆన్సర్ రాస్తున్న విధానం తెలుస్తుంది వాళ్ళకి. ఊరికే తెలిసిన పాయింట్స్ అన్నీ మీరు ఏదో డస్ట్బిన్లో అన్ని పారేసినట్టుగా పారేయకూడదు. ప్రాపర్గా ఆర్గనైజ్డ్గా ఒక అల్మారాలో మనం సెట్ చేసినట్టుగా ఉండాలి. అప్పుడే ఏ పార్ట్కి ఆ పార్ట్ క్లియర్గా ఆన్సర్ కనిపిస్తుందండి. అలాగే ఇంట్రొడక్షన్, కన్క్లూజన్ క్వశ్చన్కు తగ్గట్టు ఉండాలి, కానీ చివరికి వెరీ కామన్గా వేగ్గా మీరు ముగించొద్దు. మనము ఆ ఇంట్రొడక్షన్ కన్క్లూజన్ల పైన సపరేట్ డిస్కషన్స్ చేస్తున్నాం. అంటే ప్రతి చాప్టర్లో ప్రతి ఇంపార్టెంట్ క్వశ్చన్కి ఇంట్రొడక్షన్, కామన్ ఇంట్రొడక్షన్లు మనం రెడీ చేసి పెడుతున్నాం. వాటిని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే కామన్ ఇంట్రొడక్షన్ తర్వాత కనెక్టింగ్ లైన్ ఒకటి రాసుకొని వెంటనే నెక్స్ట్ ఆన్సర్లోకి వెళ్ళొచ్చు. అంటే సింధు నాగరికతకు సంబంధించిన కామన్ ఇంట్రొడక్షన్ ఒకటి పెట్టుకోండి. దాని తర్వాత పట్టణ నాగరికత అడిగాడు అనుకోండి, అది పట్టణ నాగరికతకు లింకు చేస్తే ఒక కనెక్టింగ్ సెంటెన్స్ రాయండి. తర్వాత పట్టణ నాగరికత. అలాగే ఒకవేళ వాళ్ళ డిక్లైనింగ్ అంటే వాళ్ళ క్షీణత గురించి క్వశ్చన్ వస్తే Indus Valley civilization common paragraph ఒకటి పెట్టుకోండి ఇంట్రొడక్షన్. ఆ తర్వాత దాని నుండి దాని క్షీణతకు సంబంధించిన ఒక కామన్ ఒక కనెక్టింగ్ సెంటెన్స్ పెట్టుకోండి. ఇలా మీరు కనుక ముందే ఈ చాప్టర్స్కి ఇంట్రొడక్షన్లు కన్క్లూజన్లు వీలైనంత వరకు ఇంట్రొడక్షన్లు అయితే రెడీ చేసుకోవచ్చు. కన్క్లూజన్లో కూడా మళ్ళీ మనము ప్రశ్నను బట్టి కొంత మాడిఫై చేయాల్సి వస్తుంది. కానీ ఇంట్రొడక్షన్ అయితే ఏ చాప్టర్ తీసుకున్నా దానికి ఒకటే ఇంట్రొడక్షన్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక కనెక్టింగ్ సెంటెన్స్ రాయాలి, వెంటనే ఆ మెయిన్ బాడీ ఏం రాయాలో ఆ ఆన్సర్ యొక్క బాడీని రాయొచ్చు.
కంక్లూజన్ ఖచ్చితంగా ఆ ప్రశ్నకు సమాధానం ఏవైతే రాస్తారో దాని బేస్ తోటి మీరు మౌల్డ్ చేయాలి. అది ఎలా చేయాలి ఏంటనేది మనం డైరెక్ట్గా ఒక్కొక్కరికి ఇండివిజువల్గా మెంటర్షిప్లో చెప్తూ ఉన్నామండి. ఎందుకంటే ఏ ఇద్దరు సమాధానాలు కూడా సేమ్ ఉండవు, ఉండకూడదు కూడా. మ్యాటర్ సేమే, కానీ రాసే పద్ధతి, విధానం, అప్రోచ్ ఇవన్నీ కూడా మారతాయి. ప్రతి ఒక్కరి ఆన్సర్ ఒక యునిక్గా ఉండాలి, ఏదో ఒక పాయింట్ డిఫరెంట్గా కనిపించాలి. అలా కనిపించడానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగిలిన వాళ్ళు ఏం రాస్తారు అది తెలియాలి. వాళ్ళ ఆన్సర్లో లేని పాయింట్ నేనేం రాయాలి, వాళ్ళ ఆన్సర్లో లేని లక్షణం నేనేం యాడ్ చేయాలి, ఇటువంటి వాటిని మీరు తెలుసుకోవాలంటే శాంతలక్ష్మి IAS అకాడమీలో ముందు మాతో జాయిన్ అవ్వండి. మీరు నిజంగా గ్రూప్ వన్ విజేతల ఏదైతే బ్యాచ్ ఉంటుందో వాళ్ళతో కలిసి జర్నీ చేయొచ్చు. All the best.